శుభవర్తమానము తీసుకొని వచ్చాము. ఆ వర్తమానం ఏమనగా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన సువర్తమానం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అయ్యా అమ్మ, మరి యేసు ప్రభు వారు నిన్ను ప్రేమిస్తున్నారు. ఆయన నీ కొరకు నా కొరకు రక్తమును కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచినాడు. అయితే మరి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్న మాట ఏంటి అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన ప్రేమించే దేవుడు, ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమైన వారులారా, ఈ లోకంలో మరి అన్నదమ్ముల ప్రేమలు ఉన్నాయి, అక్క చెల్లెళ్ళ ప్రేమలు ఉన్నాయి, తల్లిదండ్రుల ప్రేమలు ఉన్నాయి, బంధుమిత్రుల ప్రేమలు ఉన్నాయి, మరి స్నేహితుల ప్రేమలు ఉన్నాయి, ఎన్నో ప్రేమలు ఈ లోకంలో ఉన్నాయి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకు నిన్ను ప్రేమిస్తున్నాడు అంటే, నీవు పాపిగా ఉండగా, తల్లి గర్భంలో పిండంగా రూపింపబడక మునిపే నీవు పాపివి. అయితే పాపములను క్షమించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన 2025 సంవత్సరాల కాలంలోనే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయ్యా అమ్మ, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్న మాట ఏంటి అంటే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అయ్యా అమ్మ, మరి చిన్నవాడని, పెద్దవాడని, పేదవాడని, దరిద్రుడని, ధనవంతుడని లోకంలో ఎన్నో భేదాభిప్రాయాలు ఉన్నాయి. జీతంలో భేదం ఉంది, రంగులో భేదం ఉంది, కట్టుకునే వస్త్రాల్లో భేదాలు ఉన్నాయి. కానీ ఎన్నో విధాలుగా భేదాభిప్రాయాలు మానవుని జీవితంలో ఉన్నాయి. అయ్యా అమ్మ, మరి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్న మాట ఏంటి అంటే, మరి మన పాపలను ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఆ మామ కాడికి పో. ఆయన వెనక్కి దాని
యేసు రక్తము ప్రతి పాపమును కడుగును అని చెప్పి దేవుని వాక్యం రాయబడింది. అయ్యా అమ్మ, ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే మరి దేవుని వాక్యంలో రాయబడిన మాటను బట్టి మనం పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెనని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో రాయబడింది. అయ్యా అమ్మ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు ఆయన మరణించాడు, నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు ప్రాణం పెట్టిన్నాడు. అందుకే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మరి పాపం వలన వచ్చే జీతం మరణము అని చెప్పి దేవుని వాక్యం రాయబడింది. పాపములను క్షమించుటకు యేసుక్రీస్తు ప్రభు వారికి అధికారం కలదు. ఆయన పాపములను క్షమించే దేవుడు, పాపములన్నిటినీ ప్రభు మరి పాపములన్నిటినీ క్షమించే దేవుడు ఆయన్ని. ఆయన రక్తంలో నువ్వు కడగబడితే నువ్వు ధన్యుడవే ధన్యురావు. ఇదిగో తలుపు దగ్గర నిల్చుండి తట్టుచున్నాను, ఎవరైనాను నా స్వరమును తలుపు తీసిన యెడల నేను వానితో కలిసి భోజనం చేయుదును అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞాపకం చేస్తున్నాడు. అయ్యా అమ్మా, మరి యేసు ప్రభు వారిని నీ హృదయంలోనికి చేర్చుకుంటే చాలు, ఆయన నీ పాపములన్నిటినీ క్షమిస్తున్నాడు. అయితే నీ పాపములన్నిటిని ఒప్పుకుంటే దేవుడు క్షమించే దేవుడు. మరి నువ్వు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడున్నా కానీ, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అని చెప్పి దేవుని వాక్యం రాయబడింది. అయ్యా అమ్మ, యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ దేవుడై ఉన్నాడు, ఆయన అందరికీ రక్షకుడై ఉన్నాడు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న నీ జీవితంలో మరి యేసు ప్రభుని సొంత రక్షణగా అంగీకరిస్తే చాలు, ఆయన నీ పాపములన్నీ క్షమించి నీకు మరి సమాధానం ఇచ్చి, నిత్య జీవం ఇచ్చి, నీకు పరలోకానికి నిత్య జీవాన్ని అనుగ్రహించే దేవుడు అనే సంగతిని జ్ఞాపకం చేస్తూ, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు అని చెప్పి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అయ్యా అమ్మ, యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితే చాలు, నీవును నీ ఇంటి వారి రక్షణ, పాప క్షమాపణ పొందుతారు. అయ్యా అమ్మ, యేసుక్రీస్తు నమ్మకపోతే భయంకరంగా శిక్ష ఉంది. అదే అగ్నిగుండం, అదే యమగుండం, అదే శిక్ష. రాత్రనక పగలనక ఎప్పుడు ఏడుపును పండ్లు కొరుకుతూ ఉంటుంది, కటిక చీకటి ఉంటుంది. ఆ నరకంలో ఎవరు కూడా నిన్ను, నీ మొరను ఆలకించే నాథుడు ఎవరు లేరు. కనుక యేసు ప్రభు నమ్ము, నిత్య జీవాన్ని స్వతంత్రించుకో. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రములు ప్రభువా, మహోన్నతుడైన తండ్రి, మహాఘనుడ, మహాపరిశుద్ధుడైన యేసయ్య, నీ పాదములకు స్తోత్రములు ప్రభువా. మరి ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభువా, లక్ష్మీపురం గ్రామం నుండి ఈ యొక్క గోలపాడు గ్రామమునకు మమ్మల్ని నడిపించినందుకు నీకే స్తోత్రములు ప్రభువా. ఇక్కడ చేరున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మరి నాయనా, నీ యొక్క మాటలు వినిన ప్రతి బిడ్డను ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో ఉన్న సమస్యలన్నీ తొలగించి ప్రతి ఒక్కరిని ప్రభువా మీరే దీవించి ఆరోగ్యవంతులుగా చేయమని ప్రార్థిస్తున్నాం నైనా. మరి ఇంకా ప్రభువా, నైనా నీ యొక్క ప్రభువా, నీ యొక్క ప్రభువా కడపత్రికలు పంచుతుండగా ప్రభువా, మీరే ముందుండి మమ్మల్ని అందరినీ నడిపించి నీ నామ మహిమ కొరకు మమ్మల్ని వాడుకొని సాక్షులుగా నిలుపుకున్నామని మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.